సో దీన్ని దృష్టిలో పెట్టుకొని, సో మీకు అందరికీ తెలుసు, రైతు మనకి పొలంలో మన పంట వేసిన తర్వాత ఈ సీజన్లో, ఏ సీజన్లో అయినా కూడా లేబర్ దొరక కొద్దిగా ఇబ్బంది అవుతూ ఉంటుంది. అది మీకు అందరికీ తెలుసు. రెండోది, దొరకపోక మీరు ఏదైనా మీరు ఆర్గానిక్ ఫార్మింగ్ కాకుండా మామూలుగా ట్రెడిషనల్ మెథడ్స్, ఇప్పుడు ట్రెడిషనల్ మెథడ్స్లో వెళ్తూ ఉంటే, ఇప్పుడు తెలుసు మీకు అందరికీ కూడా, అందరూ మీరు ఎక్కడికి ఫీల్డ్కి వెళ్ళినా అందరూ చెప్పిన కంప్లైంట్ ఏంటంటే, సార్ మాకు లేబర్ ఛార్జీలే ఒకరోజు 500 600 ఇవ్వాల్సి వస్తుంది, దీనివల్ల మాకు చాలా ఎకరాకు వచ్చే ఈల్డ్లో చాలా వరకు మాకు దీనికే వెళ్ళిపోతుందని చెప్పేసి చెప్తూ ఉంటారు. సో ఈ కాస్ట్ తగ్గించడానికి వీలుగా ఈ మెకానిక్స్ కావచ్చు, ఎలక్ట్రానిక్స్, ఆర్గానిక్ అంటే మన పూర్వీకులు ఎలాగైతే చేశారో ఆ రకంగా పంటలు పండించేటువంటి ప్రోగ్రామ్ ఉంటుంది. అది నేచురల్ ఫార్మింగ్ అంటాం, లేదంటే జెడ్పిఎల్ అంటున్నాం. సో అదొక ఒక ప్రోగ్రామ్. సో అది ఎవరైతే ఉన్నారో అది చేసుకోవచ్చు. లేదు ఒకవేళ ఫర్టిలైజర్స్ మనం యూజ్ చేస్తున్నాం, సో ఎక్కడైతే టెక్నాలజీ యూజ్ చేస్తున్నాం, ఇలా మీరు ఇన్వెస్ట్మెంట్ తగ్గించుకునేటువంటి మార్గాలు మనం వెతుకుతూ ఉన్నాం, వాటిని ఎప్పటికప్పుడు మనం చేస్తూ ఉన్నాం. So I request all the AOs here, AOs కావచ్చు, ఏడీ కావచ్చు, దీన్ని మీరందరూ కూడా బాగా చదువుకున్నటువంటి వాళ్ళు. అగ్రికల్చర్ బీఎస్సీ చేశారు అంటే ఇది almost all equal to BTech, అంటే టెక్నికల్గా subject, agriculture itself technical subject. So ఇప్పుడున్న టెక్నాలజీని how best we can utilize for the farmers benefit అనేది ప్రతి ఏజ్లో మీరు ఒక 50+ ఉండొచ్చు, 40+ ఉండొచ్చు, 30+ ఉండొచ్చు, ఏ ఏజ్లో కూడా మీరు how effectively you can use it, technology, కొత్త టెక్నాలజీ కావచ్చు, కొత్త రీసెర్చ్ కావచ్చు, ఫీల్డ్లో ఇంప్లిమెంట్ చేసి రైతులకు ఎలా మనం హెల్ప్ చేయాలి అన్నది ఒకటి మీ మైండ్లో ఎప్పుడూ ఉంటే డెఫినెట్గా రైతులు మనం ముందుకు తీసుకెళ్తాం, రైతులు మనం హెల్ప్ చేయగలుగుతాం. ఆ విధంగా విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఒక ఎంప్లాయీ మీకు తోడుగా ఉన్నాడు, మీ విలేజ్లో ఒక రిప్రజెంటేటివ్ ఉన్నాడు. ఈ టైంలో అంటే టెక్నాలజీ డ్రోన్ యూజ్ చేసే స్థాయికి వచ్చాం, ఫీల్డ్లో మనం మ్యాన్ పవర్ పెంచాం. సో ఇప్పుడు మనం ఇంకా బాగా హెల్ప్ చేసే అవకాశం ఉంది. సో this year ఇప్పుడు ఏమవుతుందంటే డిపార్ట్మెంట్లో మనం అన్ని యాక్టివిటీ చేస్తూ ఉన్నాం, కానీ ఎక్కడ కూడా డాక్యుమెంటేషన్ కానీ ఇంపాక్ట్ అనాలిసిస్, అంటే ఒక ఎకరా పొలంలో ఆర్గానిక్ చేసాం, అదే ఊర్లో అదే రకమైన పొలంలో నాన్ ఆర్గానిక్ వాళ్ళు పండిస్తున్నారు, దీనికి బేసిక్ డిఫరెన్స్ ఏమొస్తున్నాయి, ఎక్కడైనా రికార్డ్ మీరు ఏమైనా మెయింటైన్ చేస్తున్నారా? ఎనీబడి చెప్పుకుంటామని చెప్తున్నాం. సో ఇది చేయడం వల్ల అవి ఇది ఫర్టిలైజర్ యూజ్ చేయకపోవడం వల్ల ఇంత ఈల్డ్ వచ్చింది, ఒకవేళ వర్షాలు పడినా కొట్టుకోపోవట్లేదు ఆ ప్లాంట్స్, ఇలాంటివి చెప్తూ ఉన్నారు. అలా కాకుండా డాక్యుమెంటెడ్గా, రికార్డెడ్గా, ఎవిడెన్స్గా మీరు ఏమైనా చేస్తున్నారా? అది have done this any? అంత ముందు సంవత్సరము ఇది యూజ్ చేయక ముందు మీరు ఒక ఎకరా పొలం అనుకో, లేదా 5 ఎకరాల పొలం అనుకో, ఎంత స్ప్రే చేసేవాళ్ళు?
అంటే లీటర్స్ సార్?
లీటర్లు మందే కదా మనం తెచ్చేది, కొనుక్కున్న మందే కదా, మిగతా నీళ్ళే కదా, నీళ్ళు తగ్గుదల ఇస్తాం అంతే కదా.
అవును సార్. అవును సార్.
మీరు ఫిజికల్గా వేసుకొని స్ప్రే చేసేవాళ్ళు, ఇప్పుడు జీరో చేస్తున్నారు.
మీరైతే ఎకరానికి 10 లీటర్స్ చేస్తాం సార్.
దానికి
దానికి 100 200 దాకా వేస్తాం సార్.
అవునా? రైతులు మిగతా వాళ్ళు చెప్పాలి, కరెక్టేనా? అంటే ఎకరాకి మీరు ఎన్ని లీటర్లు ఇచ్చేసేవాళ్ళు? 200 లీటర్లు. దీని ద్వారా ఎంత అవుతుంది? 10 లీటర్లు. డెఫినెట్గా బెనిఫిట్ ఉంది. సో ఇది రైతు
పడేది కనిపిస్తుంది.
కనిపిస్తుంది. నాకు ఇంకోటి చెప్పండి, ఇప్పుడు మీకు ఇచ్చిన డ్రోన్ని కేవలం ఒకే ఒక పిచికారి కోసమే యూజ్ అవుతుందా, ఇంకేదైనా వేరే పర్పస్ యూజ్ చేయొచ్చా? అదే కంపెనీ వాళ్ళు ఎవరు ఉన్నారు ఇక్కడ? Anybody company? ఇప్పుడు ఈ drone is customize for only for spraying or any other activity also you use?
Only for spraying sir. Last year మనం ప్రైస్లో కూడా మనం విజయవాడలో
That is I'm saying, రైతుకి ఏదైనా ఒకటి ఇచ్చేటప్పుడు అది ఒక్క పనికే కాదు.